శాశ్వతంగా చంద్రన్నకి మనం ఓటు వేయాలి. ఆ? పెన్షన్ పెంచి ఇచ్చారు చూడు. అందుకే మనం అడిగామా పెన్షన్ అనేది లేదు, ఆయన పెంచారు. అది ఎక్కడ పెట్టారు?
ఈరోజు నవంబర్ ఒకటవ తారీఖు, ఫస్ట్ నా first day of every month, అంటే నెల ఒకటవ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం మేరకు పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు చాలా చాలా తక్కువ ఉండేవి. వైసీపీ ప్రభుత్వం పెన్షన్స్ చాలా తక్కువ ఉండేవి. మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ అన్ని పెంచారు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు, ఆ తర్వాత స్పెషల్లీ డిసేబుల్డ్ పర్సన్స్కి స్పెషల్ కేసెస్లో పదిహేను వేలు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఈరోజు ఒకటో తారీఖు నాడు నేను Bapatla పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఎంపీగా చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో వేటపాలెం దగ్గర వేటపాలెంలో ఎస్టీ కాలనీకి, యానాది కాలనీ నుంచి పెన్షన్స్ ఇస్తాయి పంపిణీ. ఇక్కడ సుమారుగా ఎక్కువ మందికి నాలుగు వేల రూపాయలతోని old age pensions, widow pensions eligibility eligibility ఉన్న వాటికి పంచడం జరుగుతుంది. అన్ని చోట్ల ప్రతి ఒక్కరిని నేను పంచేటప్పుడు అడుగుతూ వచ్చాను, మీకు పంక్చువల్గా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది అంటే అందరూ ఎస్, పంక్చువల్గా ఒకటో తారీఖున పెన్షన్ వస్తుంది అని చెప్పారు. ఎన్ని గంటలకు వస్తుంది అని అడిగితే పొద్దున్నే ఆరు గంటలకు వస్తుంది అని చెప్పారు. చాలా సంతోషం. మరి ఏమైనా లెక్క పెడుతున్నారా మీరు? పెన్షన్ వచ్చింది ఎక్కడైనా ఎప్పుడైనా పొరపాటున కానీ మరి వేరే విధంగా కానీ ఒక రూపాయి అయినా తగ్గిందంటే ఒక్క రూపాయి తగ్గకుండా మాకు ఎన్టీఆర్ భరోసా, చంద్రన్న పెన్షన్ ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా వచ్చారు.